రైతు భరోసాపై రూల్స్ దాదాపుగా ఫైనల్ అయిపోయాయి. సబ్ కమిటీ కసరత్తు కూడా పూర్తయింది. మరి ఎవరికి భరోసా దక్కబోతుంది? ప్రభుత్వం పెట్టబోతున్నటువంటి కండిషన్స్ ఏంటి? ఆ కండిషన్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
తెలంగాణ రైతు భరోసా విధి విధానాలు దాదాపు ఖరారయ్యాయి. సాగు భూమికి రైతు భరోసా ఇవ్వాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. రైతు భరోసా విధి విధానాలపై నిన్న చర్చించింది సబ్ కమిటీ. ఒక తుది నివేదికను రెడీ చేసింది. సబ్ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్క ఇవాళ సీఎం రేవంత్ కలిసి విధానాలు వివరించబోతున్నారు. రైతు భరోసా నివేదికను రేపు మంత్రివర్గం ముందు పెట్టబోతోంది ఉపసంఘం. రేపటి కేబినెట్ భేటీలో రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. రైతు భరోసా కోసం జనవరి ఐదు నుంచి ఏడు వరకు అప్లికేషన్లు స్వీకరిస్తారు. సాగు భూములు పై ఫీల్డ్ సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ నిర్వహించి జనవరి పద్నాలుగు నుంచి రైతు భరోసా అమలు చేయబోతుంది ప్రభుత్వం. సాగు భూమికే భరోసా దక్కబోతోంది. ఎస్ దాదాపు ఇదే ఫైనల్. సాగులో లేని భూములకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు భరోసా ఇవ్వకూడదనేది ప్రభుత్వం చేస్తున్న ఆలోచన. ఈ లెక్కన కోటి ముప్పై లక్షల ఎకరాలకు రైతు భరోసా అందబోతోంది. అది కూడా ఫీల్డ్ అండ్ శాటిలైట్ మ్యాపింగ్ తర్వాతే. ఇక రైతు భరోసా అమలు కోసం మరోసారి దరఖాస్తులు స్వీకరించనుంది ప్రభుత్వం. జనవరి ఐదు నుంచి ఏడు వరకు ప్రక్రియ జరుగుతుంది. జనవరి పద్నాలుగు నుంచి రైతుల ఖాతాలో డబ్బు జమ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే సంక్రాంతి నుంచి అయితే రైతు భరోసాకి సీలింగ్ పెడతారా లేదా, ఇది మాత్రం ఇంకా క్లారిటీ అయితే రావడం లేదు. ఎందుకంటే ఏడు లేదా పది ఎకరాల వరకు పరిమితి పెట్టాలి అన్న ప్రతిపాదన ఉన్న సీలింగ్పై మాత్రమే ఇప్పటిదాకా ఎలాంటి నిర్ణయానికి రాకపోయినట్లుగా తెలుస్తోంది సబ్ కమిటీ.